ఇప్పుడు సోషల్ మీడియాలోనూ ఇటు ఎవరి నోటా విన్నా తెగ వైరల్ అవుతున్న వార్త ఒకటి, నాగ చైతన్య రెండోసారి పెళ్లి చేసుకోబోతున్నాడు అన్న వార్త. అవునండి, నేను చెప్పేది అక్షరాల నిజం. ఈరోజు నాగార్జున గారి ఇంట్లో నాగ చైతన్య మరియు మోడల్గా యాక్ట్రెస్గా రాణిస్తున్న శోభితా ధూళిపాళ్ల ఎంగేజ్మెంట్ అతి కొద్ది మంది సన్నిహితులు, కేవలం కుటుంబ సభ్యుల సమక్షంలో ఉదయం 9:42 జరిగింది వీళ్ళ ఎంగేజ్మెంట్. ఇక ఈ ఎంగేజ్మెంట్కి సంబంధించిన విషయాన్ని స్వయానా నాగార్జున గారు తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని అందరితో చెప్పేయడంతో ఇప్పుడు ఈ వార్త తెగ వైరల్ అవుతోంది. ఇక ప్రతి ఒక్కరూ నాగ చైతన్య రెండో పెళ్లి చేసుకుంటున్నాడు అని, మొత్తానికి ఎంగేజ్మెంట్ కూడా జరిగిందని, దానికి సంబంధించిన ఎన్నో విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉన్నాయి. మరి ఇలాంటి నేపథ్యంలోనే మరి నాగ చైతన్యాన్ని పెళ్లి చేసుకోబోతున్న శోభితా ధూళిపాళ్ల ఎవరో, ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటో, అసలు ఆమె ఎక్కడి నుంచి వచ్చింది, ఏం చేస్తుందో, ఎందుకు నాగ చైతన్యాన్ని ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలనుకుంటుందో తెలుసా అంటూ కొన్ని వెలుగులోకి వచ్చిన మీకు తెలియని ఆశ్చర్యకరమైన విషయాలని ఈ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఆ వివరాల్లోకి వెళ్తే శోభితా ధూళిపాళ ఈమె ఒక మోడల్ అన్న సంగతి మనందరికీ తెలుసు. ఆమె వ్యక్తిగత విషయంలోకి ఒక్కసారి కనుక వెళ్ళినట్లయితే శోభితా ధూళిపాళ స్వచ్ఛమైన తెలుగు కుటుంబానికి చెందిన అమ్మాయి. ఈమె తల్లిదండ్రులు తెనాలికి చెందిన వాళ్ళు. ఈమె తండ్రి ఒక మర్చెంట్ నేవీలో పనిచేస్తూ ఉంటారు. తల్లి ఒక ప్రైమరీ స్కూల్ టీచర్గా ఉండేది. ఈమెకి ఒక చెల్లెలు కూడా ఉంది. చెల్లెలి పేరు ఆశ్చర్యంగా సమంత ధూళిపాళ. నాగ చైతన్య సమంతాలు విడిపోయినప్పటికీ శోభితా ధూళిపాళని పెళ్లి చేసుకోవడంతో నాగ చైతన్య నోటి నుండి సమంత అన్న మాట మళ్ళీ వినిపిస్తూనే ఉంటుందేమో. ఎందుకంటే ఆశ్చర్యంగా శోభితా ధూళిపాళ చెల్లెలి పేరు సమంత అవ్వడంతో. సరే, ఇక ఆ విషయాన్ని పక్కన పెడితే శోభితా ధూళిపాళ విషయంలోకి వెళ్తే తెనాలిలో ఉన్న వాళ్ళు వైజాగ్కి రావడం జరిగిందట. ఇక తన 10th class వరకు వైజాగ్లోనే చదువుకుందట. చిన్నప్పటి నుంచి తనకి తన ఊరు కాకుండా దేశంలో మిగతా మెట్రోపాలిటన్ సిటీస్లో పెరగాలన్నది తన కోరికట. అయితే తన ఇంటర్మీడియట్ వైజాగ్లో కాదు, నేను ముంబైలో చేస్తాను అని తల్లిదండ్రులకి చెప్పేసిందట. దానికి వాళ్ళ తల్లిదండ్రులు కూడా సరే అయితే ముంబైలో చదువుకో అని అనడం, మొదట్లో వీళ్ళు ఒప్పుకుంటారా లేరా అని అనుకున్నాను, కానీ మా అమ్మ నాన్న ఎంతో హ్యాపీగా ఒప్పేసుకున్నారు. అలా తన 16 ఇయర్స్కి ముంబైకి వచ్చేసింది. ఇక ముంబైలో కామర్స్ ఎకనామిక్స్లో తన ఇంటర్మీడియట్ మరియు గ్రాడ్యుయేషన్ కూడా పూర్తి చేసింది. అయితే తన 19 ఇయర్స్ కాలేజీ చదువుకునే రోజుల్లో అందులో చూడటానికి అందరూ శోభితాన్ని చూసి ఎంతో బ్యూటిఫుల్గా ఉన్నావు, అందంగా ఉన్నావని పొగడ్తల్లో ముంచెత్తడం, పైగా కాలేజీలో మంచి పేరు, మంచి స్టూడెంట్, బాగా చదువుతుందని టీచర్స్ పెట్టని కూడా అందరూ అంటూ ఉండడం, ఇక ముఖ్యంగా 19 ఏళ్ల వయసు, 19స్లో టీనేజ్ వయసులో ఉండడం, అందులోనూ శోభిత తాను చాలా అందంగా ఉండడంతో అబ్బాయిల అటెన్షన్ని ఎలా గ్రాబ్ చేయాలబ్బా అని అనుకుంటూ ఉండేదట.
అలాంటి సమయంలోనే ఇక మిస్ ఇండియా పోటీలు రావడం జరిగింది. అయితే తనతో ఉండే తన ఫ్రెండ్ ఓసారి మిస్ ఇండియా పోటీలు జరుగుతూ ఉన్నాయి, నువ్వు చూడటానికి ఎంతో అందంగా ఉన్నావు కదా, ఎందుకు నీ పేరు ఇవ్వకూడదు ఆడిషన్స్కి అని అందట. కానీ శోభితాకి మిస్ ఇండియా అవ్వాలని లేదు, బాగా చదువు కామర్స్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయాలన్నది కోరిక. కానీ అబ్బాయిల అటెన్షన్ గ్రాబ్ చేయాలంటే ఇలాంటివి చేస్తే ఇంకా బాగుంటుంది అని అనుకొని సరే అని చెప్పి మిస్ ఇండియా 2013కి ఆడిషన్స్కి వెళ్ళడం జరిగింది. అలా 2 రౌండ్స్లో సెలెక్ట్ అవ్వడంతో శోభితాకి ఇక నమ్మకం వచ్చేసింది. అబ్బా, ఇప్పుడు ఏదో సరదాగా మొదలు పెట్టాను కానీ సీరియస్గా ట్రై చేస్తే నేను కూడా గెలవచ్చేమో, నేను మిస్ ఇండియా అయిపోతే బాగుండు అని అనిపించిందట. కానీ నిజానికి ఏంటంటే కుటుంబంలోని వాళ్ళందరూ చాలా సాంప్రదాయ పద్ధతిలో ఉండడం, పైగా తాను కూడా అలాగేనే పెరగడం, ముంబైలో ఉన్నప్పటికీ కుటుంబ నేపథ్యం చాలా ట్రెడిషనల్ ఫ్యామిలీ, అందులోనూ బ్రాహ్మణ కుటుంబం అవ్వడంతో తాను మిస్ ఇండియా పోటీలకు కావాల్సిన ఎలాంటి ట్రైనింగ్ కూడా తీసుకోలేదట. కాకపోతే అదృష్టం కొద్దీ మిస్ ఇండియా ఆడిషన్స్లో గెలిచి ఒక్కొక్క రౌండ్ ఒక్కొక్క రౌండ్ ముగించుకుంటూ మొత్తానికి 2013లో మిస్ ఇండియా పోటీలో గెలిచి కిరీటాన్ని అందుకుంది. ఇక ఆ తర్వాత శోభితా ధూళిపాళ జీవితం అంతా మారిపోయింది. ఇక వరుసగా మోడల్గా, మరోపక్క బాలీవుడ్ ఇండస్ట్రీలో వరుస సినిమా అవకాశాలు, ఇటు తమిళ్లోను, మలయాళంలోను, హిందీలోను, ఆ మాటకొస్తే మన తెలుగులో కూడా హీరోయిన్గా నటించింది. అలా రాత్రికి రాత్రే మిస్ ఇండియాగా తాను అనుకోకుండానే అయిపోవడం, అంతేకాకుండా ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిన ఓ అమ్మాయి ఇప్పుడు నేషనల్ వైడ్ ఫేమ్ని, పాపులారిటీని, వరల్డ్ వైడ్ గుర్తింపుని సంపాదించుకోవడం జరిగింది. అలా శోభితా ధూళిపాళ మిస్ ఇండియా అయిన తర్వాత ఎన్నో సినిమాల్లోనూ మరెన్నో కమర్షియల్ యాడ్స్లోనూ నటించింది. ఇక మరోపక్క చూసుకున్నట్లయితే నాగ చైతన్య సమంతాలు విడిపోయిన కొన్నేళ్ల తర్వాత నాగ చైతన్య శోభితా ధూళిపాళ మధ్య స్నేహం ఏర్పడిందట. అది ఎలాగయా అంటే శోభితా ధూళిపాళకి కూడా నాగ చైతన్య మాదిరిగానే F1 formula cars అంటే చాలా ఇష్టమట. అలా వీళ్ళిద్దరూ అలా F1 formula రేసింగ్లలో ఎన్నోసార్లు కలుసుకోవడం, వాళ్ళిద్దరి అభిరుచులు చాలాసార్లు కలవడంతో తరచూ కలుస్తూ బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యారట. ఇక ఆ తర్వాత కొన్నేళ్ల పాటు ఆ స్నేహాన్ని కాస్త కొనసాగిస్తూ ఇద్దరు ఒకరినొకరిని అర్థం చేసుకుంటూ ఇద్దరి ఒక అభిప్రాయాలు కలవడం, పైగా ఒకరితో ఇంకొకరికి ఎంతో కంఫర్టబిలిటీ ఉండడంతో కొన్నేళ్ల పాటు డేటింగ్ చేసి మొత్తానికి వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారట. ఇలాంటి నేపథ్యంలోనే ఇక ఇదే విషయాన్ని ఇటు నాగార్జున గారికి మరియు అటు నా శోభితా ధూళిపాళ తల్లిదండ్రులకి కూడా చెప్పడంతో ఇటు కుటుంబ సభ్యులు వాళ్ళకి కూడా ఓకే అవ్వడంతో నాగార్జున గారి ఇంట్లో శోభితా ధూళిపాళ కుటుంబ సభ్యులు మరియు నాగార్జున కుటుంబ సభ్యులు అతి కొద్ది మంది సన్నిహితులు స్నేహితుల సమక్షంలో వీళ్ళ ఎంగేజ్మెంట్ జరిగింది. అదండి అసలు సంగతి. మరి మొత్తానికి నాగ చైతన్య రెండో పెళ్లి చేసుకుని ఇంకోసారి ఓ ఇంటివాడు కాబోతున్నాడు. అది కూడా తెలుగింటి అమ్మాయి అయిన శోభితా ధూళిపాళతో. మరి ఈ పెళ్లితో ఒక్కటవుతున్న ఈ ఇద్దరి జంట జీవితాంతం కలిసిమెలిసి ఉండాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి నాగ చైతన్య శోభితా ధూళిపాళ ఎంగేజ్మెంట్ తర్వాత వెలుగులోకి వచ్చిన ఎన్నో రకరకాల విషయాల్లో శోభితా ధూళిపాళ ఎవరో, ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా అంటూ వచ్చిన ఈ వార్త నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.